ఇదంతా కలిస్తే మిస్సమ్మ అయింది. మిస్సమ్మ మాది కాదు మనది.
ప్రతి వాళ్ళు మిస్సమ్మలోకి రాగలరు. ఇందులో ఎంతటి స్థాయి వాళ్ళకైనా కూడా అనుకూలంగా అన్ని రకాల రేంజుల్లో ఉన్నాయి.
మిస్సమ్మ మాది కాదు
మాది కాదు.
మనది.
మనది. మేము కూడా మీ వీడియో చూసాము, కైలాసగిరి పైకి ఎక్కారు, ఏదో కాలేజ్ స్టూడెంట్స్ లాగా పరిగెత్తుకుంటూ.
అయ్యవారు ఏమనుకున్నాం మేమిద్దరం కాలేజ్ స్టూడెంట్స్.
కాదేంటి
ఇప్పటికీ చాలా మంది అనుకున్నారు కాబట్టి అడగండి, వాళ్ళని అడగండి.
హలో, వైజాగ్లో ఉన్నాము, మిస్సమ్మ ఓపెనింగ్కి వచ్చాము. ఇప్పుడే మిస్సమ్మ ఓపెనింగ్ జరుగుతూ ఉంది. వర్షం పడుతుంది ఈసారి కొంచెం, నిన్నటి నుండి స్టార్ట్ అయింది. నిన్నటి నుండి ఫుల్ వర్షం అసలు వైజాగ్లో. ఎందుకంటే మా ఆయన్లు మాతో వచ్చారు కాబట్టి ఇంత వర్షం ఏమో అని మేము అనుకుంటున్నాం. రండి వెళ్దాం పైకి. అంత రెడీగా ఉంది. దిలీప్ గారు కూడా ఇప్పుడే వచ్చారంట. టైం ఇప్పుడు 10:15 అవుతుంది. Come let's go up. So వచ్చేసాం. హలో, దిలీప్ గారు ఇక్కడ ఉన్నారు. దిలీప్ గారు కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ అండి. సో షాప్కి వచ్చేసాం, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. Thank you. Hello,
ఏమండి అత్తమ్మ గారు రాలేదా?
అత్తమ్మ గారు రాలేదండి, లాంగ్ కదా, సో జర్నీ చేయడం కొంచెం కష్టం.
అదే ఈరోజు వచ్చారా? నిన్న అదే నేను అన్నా అంటున్నాను ఏంటి ఆవిడ కనపడలేదని చెప్పేసి.
నిన్న నైట్ వచ్చాం. హాయ్ హాయ్, అత్తమ్మ రాలేరండి ఇంత దూరం.
ఆ.
యష్మి గారు మీకు కూడా హాయ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. మీ ఛానల్ చూస్తున్నాను. మీరు ఒకటి పెడతానన్నారు, పెట్టలేదు. ఏంటంటే మీ రిలేటివ్స్ ఏదో చేశారన్నారు కదా, ఉప్మాకి సంబంధించి నూడిల్స్ లాగా home made.
అవును,
Nice to meet you.
nice to meet you too అండి.
ఒక సెల్ఫీ తీసుకుందాము.
షూర్. వీళ్ళంతా మన మిస్సమ్మ టీమ్ మెంబర్స్ అనమాట. మీరు ఆ ఎడిటింగ్, ఆ స్కిల్స్ అవన్నీ చూసేది వీళ్ళే అనమాట. ఎక్కువ పంచులున్న వేశారనుకో, ఇగో ఎప్పుడు
చూసారా?
మీకోసం వెయిటింగ్ అనమాట.
కలిసినప్పుడు ఇట్లనే చెప్తారు, కలవనప్పుడు అసలు ఎవరు ఎవరికి సంబంధం ఉండదు, ఏం ఉండదు.
కలిసినప్పుడే కదా మీరు మాతో మాట్లాడేది.
స్వప్న గారు, నేను విపరీతమైన కళలు కని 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 మీకోసం వచ్చాను.
హాయ్ అండి. ఓ thank you so much అండి.
నేను చూడనిదంటూ లేదు. రీలు కనకధార అయితేనేమి, అత్తమ్మనైతేనేమి, మీ ఫ్యామిలీ అయితేనేమి.
Thanks అండి, Thank you so much,
నేను Simhachalam నుంచి వచ్చాను ఈ వానలో, ఎలాగైనా మిమ్మల్ని కలవాలని చాలా సంతోషం నాకు.
thank you so much అండి.
ఎన్నోసార్లు అటు ఇటు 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 వచ్చి వెళ్ళిపోయారు కానీ నాకు ఇన్ టైంలో తెలియలేదు.
వైజాగ్ వచ్చాము మొత్తానికి.
కార్లో పువ్వుల
Missamma followers super.
Missamma family members.
Thanks అండి, thank you so much. So వచ్చేసాం కదా, దిలీప్ గారు అండ్ అలేఖ్య గారిని కూడా తీసుకొచ్చేసాము. దిలీప్ గారు మన గురించి రెండు మాటలు చెప్తారంట.
చెప్పండి.
నాన్న, ఇప్పటి వరకు నేను మిస్సమ్మ కోసము చూసినది తక్కువ అయితే ఈరోజు నేను వచ్చి సొంతంగా నేను ఫేస్ చేసింది అయితే చాలా ఎక్కువ. ప్రతి వాళ్ళు మిస్సమ్మలోకి రాగలరు. ఇందులో ఎంతటి స్థాయి వాళ్ళకైనా కూడా అనుకూలంగా అన్ని రకాల రేంజుల్లో ఉన్నాయి. డబ్బు ఉన్న వాళ్ళే రాగలరని భ్రమలో ఎవ్వరూ ఉండకండి, అందరూ రండి, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. ప్రతి వాళ్ళకి రీచ్ అయ్యేటట్టు ఉన్నది ఇందులో స్టాకు.
అమ్మా
రిసీవింగ్ అయినా, మనల్ని పలకరించడమైనా, మనల్ని ఆదరించడమైనా, ఇవాళ ఓపెనింగ్ డే అయినా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
Thank you so much, you made us day seriously.
చాలా thanks అండి. మాది కాదు
మనది.
మనది. ఏంటి ఏంటి ఏమైంది? నేను వినలేదు.
చూస్తే మాకు ఊపిచ్చేస్తున్నారు.
అబ్బో
అవును బ్రదర్ అంటే మరి గిఫ్ట్లు మాకు బోల్డ్ ఇస్తున్నారు కదా, సిస్టర్స్కి ఇస్తున్నప్పుడు ఓకే కదా.
చెప్పండి. మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది. వైజాగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, అల్టిమేట్ ఉంది. వర్షం పడుతున్నా లెక్క చేయకుండా కస్టమర్స్ వస్తున్నారు. కస్టమర్స్ కాదు, నిజంగా వాళ్ళు మన చుట్టాలే డెఫినెట్గా. ఎందుకంటే అన్ని బ్రాంచులు ఒకటి, ఇక్కడ వర్షం ఉన్న లెక్క చేయకుండా వస్తున్నారు చూడు, అది అభిమానం అంటే, అది ప్రేమ అంటే.
నిన్న మీరు అనవసరంగా టెన్షన్ పడ్డారు కదా వర్షం ఉందని.
అవును, మేము కొంచెం టెన్షన్ పడ్డాము వర్షం ఉంది కదా అని, కానీ వర్షం ఉన్నా వస్తున్నారు.
టెన్షన్ పడ్డాం కానీ వచ్చి చెప్తున్నారు వర్షం ఉన్నా సరే మేము వస్తాము, ఎందుకంటే మనదే కాబట్టి మిస్సమ్మ అని చెప్తుంటే ఒక ఊపు వస్తుంది.
రాకుండా ఎలా ఉంటాం?
హాయ్ అండి.
అది
హాయ్ అండి, thank you. Hi అండి.
కానీ వర్షంలో వైజాగ్ భలే అందంగా ఉంది కదా, చాలా బ్యూటీ.
అవును, చాలా బాగుంది. అవును,
సో మరి పొద్దునే టెంపుల్కి వెళ్ళేసి వచ్చారా?
వెళ్ళాం నిన్న సింహాద్రి అప్పన్న స్వామి దగ్గరిగాను కనకమహాలక్ష్మి టెంపుల్కి రెండింటికి వెళ్ళి వచ్చాము. అయ్యవారికి
మేము కూడా మీ వీడియో చూసాము, కైలాసగిరి పైకి ఎక్కారు, ఏదో కాలేజ్ స్టూడెంట్స్ లాగా పరిగెత్తుకుంటూ.
ఏమనుకున్నాం మేమిద్దరం కాలేజ్ స్టూడెంట్స్.
మేము కాదా ఏంటి?
ఇప్పటికీ చాలామంది అనుకున్నారు కాబట్టి అడగండి, వాళ్ళని అడగండి, కాదా?
ఏ కాలేజ్ స్టూడెంట్కి తక్కువ చెప్పండి.
అది looks like college student, looks like కాదు, కాలేజీకి వెళ్తున్నాం కూడా మేము, night college.
Night college, morning అంతా మిస్సమ్మలో బిజీగా ఉంటారు కాబట్టి నైట్ కాలేజ్. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. రండి,
రండి రండి రండి.
బాగున్నారా?
హాయ్ అండి, హాయ్, రండి.
సో ఇలా వస్తున్నారు, నిజంగా వర్షం పడుతున్నా కూడా వచ్చారు, thanks అండి.
నా కొడుకే లేపేస్తున్నాడు తెల్లవారు
అబ్బా
ఓ
చాలా thanks అండి,
ఇంకా మీరు చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయండి.
చాలా thanks అండి. డెఫినెట్గా ఓపెన్ చేస్తాం.
నేను చాలా సార్లు నేను మెసేజ్ పెట్టాను వైజాగ్ లో స్టార్ట్ చేయండి అని.
అర్థమైంది. ఓ అవునా, ఓకే.
మనది డాబా గార్డెన్ ఇల్లు.
ఆహా, ఓకే ఓకే.
హైలైట్ ఏంటి చెప్పనా, చాలామంది కస్టమర్స్ మా ఇంటికి రండి మా ఇంటికి రండి అంటున్నారు. అది కస్టమర్స్ అనను వాళ్ళ నుంచి వీళ్ళందరినీ కూడా నిజంగా అంతే, మన ఫ్యామిలీ చెప్పాలి.
మన ఫ్యామిలీ.
ఎందుకంటే వాళ్ళు నిజంగా అంత అభిమానంగా పిలుస్తున్నారు అనమాట, మా ఇంటికి రండి మా ఇల్లు. ఇప్పుడు మీరు చెప్పారు కదా డాబా గార్డెన్స్ అని చెప్పి, అలాగ అడ్రస్తో సహా రాసి చెప్తున్నారు, అక్కడ రండి ఇక్కడ రండి, నెంబర్ ఇస్తాను, మీరు వస్తా అంటే చెప్పండి. నిజంగా ఇది రాదు డెఫినెట్గా.
దిలీప్ గారి కళ్ళల్లో ఇలా వాటర్, ఆనంద బాష్పాలు అంటారు కదా, అవి తిరుగుతున్నాయి అనమాట. చాలా డెలికేట్ మైండ్ ఆయనది, బట్ హీస్ హ్యాపీ.
ఓకే అండి, thank you, thank you అండి. హాయ్ అండి, ఓకే అండి, thank you so much.
మిమ్మల్ని చూడడానికి వచ్చాను. మాది విజయవాడే.
కొనాలి కూడా కంపల్సరీగా, చూసి వెళ్ళిపోకూడదు మళ్ళీ.
కొంటాము. వైజాగ్ ఎన్ని సంవత్సరాలు ఏ షాప్ ఓపెన్ అయినా ఇప్పటికి వచ్చి రాలేదు.
అయ్యో
వర్షం పడినా క్యాబ్ మాట్లాడుకొని మరి వచ్చాం మీకోసం చూడడానికి.
అది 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 అయిపోయి ఇవ్వండి, అది అది కావాల్సింది మాకు. వస్తున్నారు వస్తున్నారు,
బాగున్నారా స్వప్న గారు?
బాగున్నాను.
మీ ఫ్యాన్స్ అండి, హాయ్ చెప్పండి.
హలో పాపాయి వచ్చింది. వచ్చి హాయ్ చెప్పడం కన్నా ముందు అదేంటి శారీ వేసుకుని రావాలి కదా, డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అంటే నిన్ను
సారీ అని చెప్పారు నాకు. మోసం చేశారు.
స్పెషల్గా ఉంచుతున్నాం పాపాయ్.
ఓకే.
మా సునీత,
అట్లయితే ఓకే.
హాయ్.
మా ముగ్గురు బర్త్డేలు సేమ్ తెలుసా? 6th,
Sixth, seventh.
7th, 8th, Jan 6th, Jan 7th, Jan 8th. మేమంతా జాన్ బ్యాచ్,
అయ్యో
బట్టలు దొంగలు.
అది కరెక్ట్.
సో ఇదన్నమాట, ఓపెన్ అయిపోయింది. పాప వచ్చింది, కళ వచ్చేసింది.
అబ్బా!
ఇది మనం మంగళగిరిలో తీసుకుంది కదా, సూపర్, మన కనక దుర్గా హ్యాండ్లూమ్స్లో.
యెస్. ఆ రోజు షూట్‌లో చూసాం గదా! అప్పుడే లేపేసా వెంటనే.
సో ఇదన్నమాట ఓపెనింగ్, చాలా చాలా బాగుంది, గుడ్ వైబ్స్. ఇంకేంటి, ఎలా జరిగింది ఫ్లైట్ జర్నీ?
బా జరిగింది.
మాకైతే నిన్నటి నుండి వర్షమే.
ఎక్కాము, పడుకున్నాము. వాడే లేపాడు, అమ్మ దిగండి ఇంకా అంటే దిగాము. ఆడి
మన పాపాయి వచ్చింది.
అందరు నుంచున్నారు, ఎప్పుడే వచ్చేది అమ్మా.
లేట్ అయింది అట్లా. ఇంత లేట్ అయిద్ది అనుకోలే నేను అసలకి.
హాయ్, బాగుంది సార్.
హాయ్.
చేయించాలి, ఇది గ్యారెంటీగా అడుగుతారు.
ఆహా కాదు,
ఆ!
మంగళగిరిలో కొత్త.
ఇలా చేయించిందా?
మంగళగిరి బాందిని కట్ వర్క్ మన వీడియోలో చూపించాం.
మొన్న వీడియోలో ఉంది కదా! చంటిగాడు మొన్న తీసుకోమని ఫోర్స్ చేశాడు వదిన.
హాయ్ హాయ్ హాయ్,
ఇంక అప్పుడు తప్పక తీసుకున్నాను.
బాబాయ్నే ఫోర్స్ చేస్తారు అసలు,
అబ్బా.
తీసుకో తీసుకో
అదేంటో
చాలా బాగా
అంటే ఇంకా
నువ్వు తీసుకోవద్దురా.
జరిగిందండి.
సరేలే అని.
ఎప్పుడు.
అసలు అంత రచ్చ నడుస్తుంది ఏంటి అంటే చీర కోసం.
ఎందుకంటే నేనే అట్లా లాక్కున్నా కాబట్టి.
మంగళగిరిలో షాపింగ్ చేసి ఇది ఒకటి, ఇంకా పింక్ కలర్, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
చాలా కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ చాలా వరకు ఎక్కువగా.
చాలా పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి అన్నీ.
ఇప్పుడు రిఫరెన్స్ పిక్ అవసరం లేదు, టింగుకి డైరెక్ట్ చూపిస్తున్నాడు. దీని కాస్ట్ ఎంతో చెప్పేస్తే మన వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు.
3300 plus shipping.
Yes, and ఎలా కట్టుకుంటే ఇలా ఉంటుంది మా పాప ఇలాగా. సో దిలీప్ గారు చీఫ్ గెస్ట్ని పిలిచారనమాట, వాళ్ళ వన్ ఆఫ్ the subscriber. ఆవిడ ఎక్కువ రిక్వెస్ట్లు పెట్టడం వల్ల ఇక్కడ షాప్ ఓపెన్ చేశారంట. ఇప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. వెనకాల పాపాయి హడావిడి.
పక్కన గ్రీన్ శారీలో ఉన్నారు కదా, వాళ్ళ అత్తగారంట. సో మచ్
చూస్తూనే ఉంటాం.
Thanks అండి, thank you so much.
me అత్తమ్మలు super గా చూస్తారు. యశు మీరు కూడా బెస్ట్ ఫ్రెండ్, భలే ఉంటారు మీది.
Thank you, thank you.
మీకే చెల్లె ఫ్రెండ్, చెల్లు ఫ్రెండ్ అని.
అన్నీ తనే.
ఓకే.
కానీ అది మామూలు టెన్షన్ అంకుల్, చెప్పండి.
అమ్మో
ల్యాండ్ ఏమన్నా క్లియర్ అయిందా?
అది అని చెప్పుకున్నారేమో అంటున్నారు. నేను కాదే, ఆమె ఎవరో వచ్చి
కాదు,
డేట్ ఆఫ్ బర్త్ ఏంటని నన్ను అడుగుతుంది. ఒకటే క్లాస్ అంటే అందుకే 6th 7th 8th
చెప్పమాక, నీది చెప్పమాక.
ఇన్నిసార్లు మిస్సమ్మ బ్రాంచెస్ ఓపెన్ అయినా కూడా మేము ఇలా జంటలు జంటలుగా రాలేదు. వైజాగ్ చాలా చాలా స్పెషల్, అందరం జంటలుగా వచ్చేసాం. మిస్సమ్మ గ్రాండ్ ఓపెన్ అయిపోయింది. ఏమంటారు దిలీప్ గారు, హ్యాపీయా?
చాలా హ్యాపీ, సూపర్ హ్యాపీగా ఉంది.
మరి అందరిని పరిచయం చేయండి.
మీకు తెలుసు కదా, వాళ్ళ హస్బెండ్ స్వప్న గారి హస్బెండ్, సునీత my చిన్నప్పుడు ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్, వాళ్ళ హస్బెండ్ అలాగే యాజ్ యూజువల్.
ఇంకేదో చెప్తాడు.
ఇక ఈయన ఉన్నారు చూసారా, ఈయనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, మా బావ. ఎప్పుడు చూడరా మా చెల్లి. వీళ్ళిద్దరు ఎవరో నాకు తెలియదు,
వాళ్ళే పెళ్లి అని చెప్పాలి.
తెలుసుగా. ఏ వీళ్ళిద్దరు బాగా ఫేమస్, మా తమ్ముడు మా మామయ్య గారు, అలాగే వాళ్ళ డాడీ. అదనమాట బ్యాచ్.
సో ఇదంతా కలిస్తే మిస్సమ్మ అయింది. మిస్సమ్మ మాది కాదు మనది.